పట్టణంలోని పురాణిపేటలో గల లోకమాత పోచమ్మ తల్లి ఆలయంలో ఆలయ వార్షికోత్సవాల వేడుకల్లో భాగంగా సోమవారం ఆలయంలో మాతలు భక్తులచే శ్రీ లలిత సహస్రనామ పారాయణం నిర్వహించారు. అనంతరం పట్టణంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వెండి గౌరమ్మ విగ్రహాన్ని పురవీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం ఆలయంలో ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ గత 5 దశాబ్దాల క్రితం jagtial ప్రాంతంలోని కలరా వ్యాధి ప్రబలిన సమయంలో వెలిసిన లోకమాత పోచమ్మను పూజిస్తే నేటికి కలరా వ్యాధి రాకుండా కనుమరుగయ్యేలా చేసిందని, ఈ సందర్భంగా 54వ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా 6 కేజీల వెండితో తయారు చేసిన గౌరమ్మ విగ్రహాన్ని సైతం పోచమ్మ ఆలయంలో ప్రతిష్ఠించుకోవాలని భక్తులు సంకల్పించుకున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ గాజుల రాజేందర్తో పాటు భక్తులు, మాతలు పాల్గొన్నారు.
అమ్మా భవానీ రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా, శక్తికే మూల.
సింహరథమే నీదమ్మా అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపుల మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మ నిప్పుని దేవుడి భక్తుని చూడు, రూపమమ్మ తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
मैं तो आरती।
తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
DJ Raju Song Mix.
Remix by DJ Raju.
లేదు, అది 3 గంటలు, 3 గంటలు, అది 3 గంటలు.
ఏదైనా కానీ ఫస్ట్ వాళ్ళకి ఇచ్చుకోవాలి కదా.
jagtial పట్టణ ప్రజలకు నమస్కారాలు. ఈరోజు శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం 54వ వార్షికోత్సవం ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క వార్షికోత్సవం అనేది 15/2/1962లో ఈ యొక్క వార్షికోత్సవం ఆనాడు ప్రారంభించడం జరిగింది. jagtial పట్టణంలో ఆనాడు jagtial పట్టణం ప్రజలు కలరా వ్యాధితో అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఆనాడు అంగడి మఠం మునయ్య గారు ఈ యొక్క శ్రీ లోకమాత పోచమ్మ తల్లి ఉత్సవాలు చేసినట్టయితే అమ్మవారు శాంతించి jagtial పట్టణం సుఖశాంతులతో ఉంటారని సంకల్పం పెట్టారు. ఆనాటి నుండి నేటి వరకు కూడా ఈ యొక్క ఉత్సవాలు అనేక మంది ప్రజలు భక్తుల వారి సహకారంతో రావడం జరిగింది. ఈ యొక్క ఊరేగింపులో అనేక మంది మహిళా మనులు, అనేక మంది భక్తులందరూ కూడా పాల్గొని రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు 31/8 బుధవారం రోజున 10:30 ఈ యొక్క ఆలయం ఆవరణలో కూడా కుంకుమ పూజలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా మహిళలు ముఖ్యంగా ఈ యొక్క కుంకుమ పూజలో పాల్గొని యొక్క గౌరమ్మ ఆశీస్సులు, పోచమ్మ ఆశీస్సులు తీసుకోవాలని కోరుతూ, మరి అదేవిధంగా 1/9/2 గోపాలకాలతో ఈ యొక్క కార్యక్రమం ముగిస్తుంది. కావున jagtial పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా, ఈ యొక్క మహిళలందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు ప్రాప్తులు కావాలని, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని, jagtial పట్టణ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
మహాకాయం కోటి సూర్య సమాప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వ. బోలో విఘ్నేశ్వర భగవానికి జై, బోలో లోకమాత పోచమ్మ తల్లికి జై, బోలో శివశంకర భగవానికి జై. మన పురాణపేట గాజుల పోచమ్మ తల్లి దేవాలయం చాలా విశిష్టగల దేవాలయం. అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శించుకుంటేనే కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే అమ్మవారితో పాటు గౌరమ్మను కూడా ఏర్పాటు చేయడం చాలా విశిష్టం. ఎందుకంటే ప్రతి వాళ్ళు గౌరమ్మ పూజ చేసుకోవడం చాలా శ్రేష్టం. అందులో ఇప్పుడు మన ఈ పోచమ్మ తల్లి దేవాలయంకి వస్తే గౌరమ్మ అండ్ పోచమ్మ తల్లి ఇద్దరు లోకాలైన తల్లులు కనుక ఎవరికి ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మూడు ప్రదర్శన చేసిపోతే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. అటువంటి తల్లికి మన అందరం కూడా వచ్చి ప్రతి నిత్యం అమ్మవారిని దర్శించుకొని వెళ్తే చాలా బాగుంటుందని మా కోరిక. కావున అందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుతున్నాం. jagtial కూడా జిల్లా అవుతుంది కనుక ఇంకా మనకు అందరికి చెప్పి ఈ పోచమ్మ తల్లి దేవాలయంకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో అమ్మే మాతకి జై.
మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా పోచమ్మ తల్లి భక్తులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, గత 53 సంవత్సరాల నుంచి కూడా శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దయ వల్ల కృప వల్ల అత్యంత దిగ్విజయంగా ఘనంగా ఉత్సవాలు జరపబడుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 54 సంవత్సరం వార్షికోత్సవం బ్రహ్మాండంగా ఈ రోజు ప్రారంభించబడింది. అదేవిధంగా 1వ తేదీ నాడు సాయంత్రం 4 గంటలకు గోపాల కాలంతో ముగించబడుతుంది. ఈ అమ్మవారు ఎవరు దర్శించుకుంటారో, ఈ అమ్మవారు ఎవరైతే కోరికలు కోరుకుంటారో అవి తప్పనిసరిగా సిద్ధిస్తాయని చెప్పి ఒక నమ్మకం ఉన్నది. గత 1960 నుంచి కూడా ఇంతవరకు దాకా jagtial పట్టణంలో ఎటువంటి కలరా వ్యాధి లేకుండా, ఎటువంటి భయం ఫేవర్ కూడా లేకుండా అమ్మవారు కాపాడుతున్నారని ఒక నగ్న సత్యము. మరి దాతల సహకారంతో విగ్రహం చేయించి స్థానిక విశ్వేశ్వరుని భాష మా దేవాలయం పోచమ్మ తల్లి దేవాలయంకి ఊరేగింపుగా మహిళామణులందరూ కూడా మంగళహారతుల్లో ఊరేగింపుగా తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని మన అమ్మవారి పోచమ్మ తల్లి దేవాలయంలో స్థాపించబడింది. కాబట్టి మీరు దయచేసి ఈ అమ్మవారు మొక్కినట్లయితే మీ కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. కాబట్టి అమ్మవారి ఈ 3 రోజుల శ్రీహారమైన కార్యక్రమంలో తీరిన ప్రతి భక్తుడు వచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి ఆ అమ్మవారి కుటుంబ మన కృపా కటాక్షం పొందాలని కోరుతున్నాను.